హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో చేసిన. టీవీలో చాలా రకాల న్యూస్ అయితే వింటాము. సైబర్ నేరగాలు అది ఇది అని చాలా అయితే వింటాము. అంతకంటే ఎక్కువగా మేమైతే మోసపోయామండి. అది ఎలాగో నేను ఈ వీడియోలో చెప్తానండి. మాకు జరిగిన మోసం ఎవరికి జరగకూడదు, మేము మోసపోయినట్టు ఎవరు మోసపోకూడదు. అదేంటో మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము పడ్డ కష్టం అంత అయితే మీకైతే అర్థమవుతుంది. సరేనా అండి, వీడియోలోకి అయితే వెళ్దాము. అయితే మాది పల్లెటూరు అండి. మా గ్రామంకి చాటింపు వేసేవారితో సైబర్ నేరగాలంటే వీళ్ళకి అంతకంటే పెద్ద పేరే పెట్టొచ్చండి. ఎలా అంటే ఒక ప్లాన్ ప్రకారంగా వచ్చారు ఊళ్ళకైతే. ముందు రోజు చాటింపు అయితే వేయించారనమాట. రేపు ఒక స్వామీజీ వస్తారు, వారికి కాళ్ళకి వాటర్ అయితే పోయాలి అంటే అమ్మవార్లకు చాక పెట్టినట్టుగా వాళ్ళకి వాటర్ అయితే వేయాలి పసుపు కుంకుమ నీళ్ళతోటి అని చెప్పి డప్పు చాటింపు అయితే వేసిర్రు. ఇంకా మనం వెర్రి గొర్రెలం కదండి, నమ్మేస్తాం కదా, సరే అనేసి అనుకున్నాము. ఇక ఉదయాన్నే 8 గంటల సమయంలో ఇంకా వాళ్ళైతే రానే వచ్చేసారు అనమాట. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే మన ఆదివాసీలాగా ఉన్నారండి. అంటే కొంచెం నాగరికత లేని వాళ్ళలాగా అనిపించారు. వాళ్ళు ఊళ్ళోకి అయితే వచ్చిర్రు అనమాట. ఆ స్వామీజీ అయితే మన ఇంకా చెప్పకూడదంటే ఇక గుర్రం పైన వచ్చిండనమాట. మీకు ఈ మొత్తం స్టోరీ విన్న తర్వాత మీరు మమ్మల్ని అనుకోవచ్చు ఇంత తెలివి తక్కువ వాళ్ళని. మీరు మొత్తం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అయితే ఏమైందంటే ఆ స్వామీజీ గురూజీ అనమాట. ఆయన గురూజీ అంట. అయితే గుర్రం పైన వచ్చిండు. అతనికి అసిస్టెంట్లుగా ఒక నలుగురు ఐదుగురు వాళ్ళ ఆ స్వామీజీ గురూజీ వెనకాల అయితే వచ్చిర్రు. అయితే ముందల ఇద్దరు, వెనక ఇద్దరు, ఆ తర్వాత ఆ స్వామీజీ వెనుక ఒక అతను వచ్చిండు అనమాట. అయితే వాళ్ళంతా ఊరు మొత్తం తన కస్టడీలో తీసుకున్నారనమాట. వాళ్ళు ఎట్లా అంటే ఎవరు ఏంటి అనేది అబ్జర్వ్ చేసిర్రు. ఇంటింటికి ముందే ఒక రౌండ్లు చూసుకున్నట్టున్నారు. అయితే నాకు తెలియదండి, శివరాత్రి రోజు అనమాట ఇది జరిగింది. ఇంకా నేను పూజ చేసుకునే దాంట్లో నేను బిజీ అయిపోయాను. ఇంకా నేను పూజ రూమ్లో బిజీగా ఉన్నప్పుడు మా పక్కింటి దగ్గర అంటే ముందే వాళ్ళు డప్పు చప్పుళ్ళతో వచ్చిరనమాట. ఆ హడావిడిలో ఇంకా మనం అనుకుంటాం కదండి నిజమైన స్వామీజీ ఏమో అని చెప్పేసి మేము ఇంకా వెర్రి గొర్రెలం కదా అనుకున్నాము. అనుకున్న తర్వాత మా పక్కింట్లో చిన్న పండుగ అయితే జరుగుతుంది. ఆ హడావిడిలో వాళ్ళ ఇంటికి కూడా వచ్చారు కదా వాళ్ళు. ఇంకా వాటర్ కాళ్ళకైతే పోసిర్రు. పోసి స్వామీజీతో మాట్లాడి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ గురూజీతో, ఆ దొంగ గురూజీతో, ఇక ఇలాగే అనాలి, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళని ఇంటికైతే తీసుకెళ్ళారనమాట.
వాళ్ళని ఆ స్వామీజీలో వాళ్ళ వీక్ పాయింట్, వాళ్ళకున్న వీక్ పాయింట్ కనుక్కున్నాడు. కనుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పాడో మాకు తెలీదు. మేము వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ మా ఇంట్లోకే కదా వచ్చేదని చెప్పేసి మేము ఇంకా రెడీగా ఉన్నామన్నమాట. మా వారు మేము అందరం రెడీగా ఉన్నాము, స్వామీజీ ఆశీర్వాదం తీసుకుందాము, గురూజీ ఆశీర్వాదం అని చెప్పేసి. ఇంకా తర్వాత ఆ స్వామీజీ నెక్స్ట్ మా ఇంటికే వచ్చిండనమాట. ఇంకా నేను గురం దగ్గర నుంచి ఆ గురూజీకి అయితే నీళ్ళు పోసిన అనమాట, పసుపు కుంకుమ వేసి నీళ్ళు పోసిన, చాక పెట్టిన అనమాట. అయితే తను ఏదో వైట్ బొట్టు అయితే మాకు పెట్టిండండి. ఇక తర్వాత మాకైతే అర్థం కాలేదు. ఆ గురూజీ అక్కడ బొట్టు పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ వెనకాల వచ్చిన తను ఏమన్నాడంటే, స్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నడమే కాకుండా వాళ్ళ పాదాలు ఇంట్లో మోపించుకోండి, మీకు అంతా శుభమే జరుగుతుంది, మీకు ఎలాంటి నరదిష్టి ఉన్నా ఏదున్నా మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా తీరిపోతాయని చెప్పేసి వెనక వచ్చిన అతను అని అంటే మేము నిజమే అనుకొని నమ్మేసినామండి. సరే ఇంకా అందరూ ఇంట్లోకి రప్పించుకున్నారు కదా, తన మహిమలు ఏంటో చూద్దామనేసి మేము ఇంట్లోకి అయితే రప్పించుకున్నామండి. ఆ గురూజీ అయితే ఇంట్లోకి అయితే వచ్చిందనమాట. వెనకాల ఉన్న తన అసిస్టెంట్ తను ఇద్దరు అయితే వచ్చారు. ఇంకా మేము ఇంట్లో చైర్ వేసి అయితే కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు మా వీక్ పాయింట్స్ అన్నీ చూసుకున్నారు. మా వారి వర్క్ ఇంట్లోనే నడుస్తుంది కాబట్టి మీకు చాలా నరదృష్టి ఉంది, మీకు ఇంకా ఎంత కష్టం చేసినా పైకి అయితే రారు, మీకు చాలా కళ్ళు అయితే మీ ఇంటి పైన ఉన్నాయి, మీకు అది ఇది అని ఇంకా ఏదో ఇంకా సొలు స్టోరీ అయితే చెప్పేసిండండి. మేము ఇంకా వెరిగొర్రెలాగా మేము నమ్మేసినామండి. దానికి పరిష్కారం ఏం లేదా, ఇప్పుడు వాళ్ళ నరదృష్టి పోవాలంటే ఏం చేయాలనేసి మేము ఇంకా మా తప్పు కూడా ఉందండి, మేము అతన్ని నమ్మడం మా తప్పు కూడా, అది తప్ప అని అనడం మనం నమ్మడం మన తప్పు అండి. మేము ఇంకా సరే అని చెప్పేసి దానికి మీరే పరిష్కారం చెప్పాలనేసి మేమైతే అన్నాము. తను మా దగ్గర డబ్బులు అయితే అడిగిరండి, అక్షరాల 23,000 అడిగిండండి. ఆ చిన్న దానికి ఇంత అడిగాడండి. మేము ఇంత కూడా ఆలోచన చేయలేదు, ఎందుకంటే మాకు అతను వచ్చి కూర్చున్నప్పుడు మాకు ఏం జరిగిందో కూడా తెలియదు, అక్కడ ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నాము. ఇంకా మాకు 23,000 అంటే అప్పటికప్పుడు అయితే డబ్బులు ఉండవు కదా గురూజీ అని అంటే, ఎంత ఉంటే అంత ఇవ్వండి అంటే మేమైతే 3,000 రూపాయలు అతని చేతిలో అయితే పెట్టినాము. అయితే ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేసాం, మీ ఇంటికి కొంచెం దిష్టి తీసేయాలి, అది దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ నేను తెచ్చుకుంటా, ఈవినింగ్ మాత్రం తీయాలి, కాబట్టి మీరైతే మీరు ఇంకా 20,000 అయితే తీసుకొని రమ్మని అయితే అన్నాడు. ఇంకా సరే అనేసి అన్నాము. అది స్వామీజీ ఆ గురూజీ వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ అలాగే మా వీధిలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళిండంట. ఆ విషయం మాకు తెలీదు, తర్వాత తెలిసింది. నేను చూసిన వరకైతే మేము 2 ఇండ్ల వరకే చూసినామండి. తర్వాత ఇంకా అందరి ఇంటింటికి కూడా అలాగే వెళ్ళి తీసుకెళ్ళిండంట. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది. అయితే స్వామీజీ వెళ్ళిన తర్వాత ఇంకా మాకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. తర్వాత ఒక క్షణం మేము అందరం ఆలోచించుకొని, మా ఇంట్లో మా వారు, నేను, మా బాబు ఆలోచించుకొని చూస్తే మాకు అనిపించింది ఇదేదో మోసంలా ఉందని చెప్పేసి. అప్పుడు మేము ఇంకా కళ్ళు తెరిచి చూస్తే అప్పటికి ఏముంటుందని మొత్తం జరిగిపోయింది. 3000 తీసుకొని వెళ్ళిపోయాడు ఆ గురూజీ. తర్వాత ఇంకా మనం పప్పులో కాలేసాం తర్వాత తెలుసుకున్నాము. ఇంకా తర్వాత 2 గంటలప్పుడు ఇంకా మిగతా అమౌంట్ గురించి వాళ్ళు కూడా ప్లాన్ చేశారనమాట. తర్వాత మధ్యాహ్నం టైంలో తన గురూజీ దగ్గర ఉన్న భక్తులు ఉంటారు, వాళ్ళ అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి వచ్చారు. తర్వాత నేను తిట్టి వాళ్ళని పంపించేసిన, మాకు ఏ నరదృష్టి వద్దు, ఏమొద్దు, మీరు ఏం చేయొద్దు అని చెప్పేసి నేను వాళ్ళని తిట్టి పంపించేసిన అండి. ఇంకా అక్కడితో అయిపోయింది. ఉన్న 3000 కాస్త వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. అలా మేము ఒక్కరమే మోసపోయామనుకో చాలా బాధపడుతున్న టైంలో ఇంకా తర్వాత మేము బయటికి వెళ్ళిన తర్వాత మా వారు మా చుట్టుపక్కల వారితో మాట్లాడితే మావి తీసుకెళ్ళి మావి తీసుకెళ్ళి ఇంకా అందరూ మాట్లాడుకున్నారు. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే మొత్తం మా ఊర్లో ఇంకా చాలా మాలాగా ఎంతమందో చాలామంది మోసపోయారు. ఇలా కూడా టెక్నిక్తో కూడా తీసుకెళ్ళే వాళ్ళు వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మేము మోసపోయినట్టు మీరు ఎవరు మోసపోకండి. మాలా మీరు వెర్రి గొర్రెలు కాకండి, తెలివితో ఉండండి. ఒకరికి సజెషన్ ఇచ్చేటట్టుగా ఉంటాము, తన వరకు వచ్చేసరికి ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతుంటాయండి. అదేంటో మాకైతే అలా జరిగిపోయింది. మీరైనా దయచేసి ఇలాంటి సైబర్ నేరగాలని అనొచ్చు, అంతకంటే ఎక్కువ పేరు కూడా పెట్టొచ్చు వాళ్ళకి. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, మా అలా అయితే మోసపోకండి. ఈ కథ ఇంత తీరికగా విన్నందరికీ thank you so much అండి. Thank you very much. మాలా మీరైతే కాకుండా బాయ్ మరి.